గత పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసి అధికారంకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఎన్నో ఆశలతోటి మేమున్నాము. మాకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శ్రీ కేకే మహేందర్ రెడ్డి అన్న గారు మరి కొన్ని కొంత ప్రలోభాలకు లోనే ఐదారు మాసాల క్రితము బీఆర్ఎస్ పార్టీ నుంచి గాని బీజేపీ పార్టీ నుంచి గాని కొందరు స్వార్థపరులు మా పార్టీలకు చొరబడి నిన్న మొన్న జరిగినటువంటి మార్కెట్ కమిటీ కార్యవర్గంలో ఉన్నటువంటి పోస్టులను వాళ్ళు తన గద్దలనుకున్నట్టు తన్నుకపోయినరు.
కానీ సగటు కార్యకర్తకు అన్యాయం జరుగుతుంది. మీరు ఎందుకు నాముష? దేనికి నాముషి అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మధ్య నాముష చెప్పడానికి ఇబ్బంది ఏముంది? మేము అర్హులం కాదా? పార్టీకి మేము శ్రేయోభిలాషం కాదా? మరి ఏ ఏ ఉద్దేశంతో వల్ల మీరు ఒక ఏకపక్షంగా ఎవరు తెలవకుండా ఈ నామినేషన్ గుట్టు చప్పుడు కాకుండా.